కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు కాంగ్రెస్లో రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి సీఎంకి అనుకూలంగా, ఒకటి ప్రతికూలంగా. అంటే మరి ప్రతిపక్షంతో సపరేట్గా పోరాడాల్సిన అవసరం ఉండదు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రికి. అందుకే పెద్దగా సంవత్సరంకి ఒకరు, రెండు సంవత్సరాలకు ఒకరు, మూడు సంవత్సరాలకు ఒకరు మారిపోతూ ఉంటారు. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఆయన తన రెబల్తో, తన మేనరిజంతో అలాగ కట్టిపెట్టి అలాగ అందరినీ కూడా కూర్చోబెట్టగలిగారు. మిగతా ఎవరూ కూడా కాంగ్రెస్ పార్టీలో అలా కూర్చోబెట్టలేకపోయారు మిగతా వర్గాన్ని. అయితే ఆయన తన వర్గానికి, నమ్ముకున్న వర్గానికి కావచ్చు, ఆయనకి వ్యతిరేకంగా ఉన్న వర్గానికి కావచ్చు, అందరికీ పనులు చేసి పెట్టేవారు. ఇప్పుడు కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి తెలంగాణకి సీఎం అయి వన్ ఒక సంవత్సరం అయింది. ఇప్పుడు మళ్ళీ ముసలం మొదలైంది. ఇంకా మొదలవ్వలేదేంటా, ఇంకా ప్రతిపక్షంతో పోరాడాల్సిన అవసరం ఉండదు రేవంత్ రెడ్డి గారికి. లోపల ఉన్నటువంటి ఈ ఈ ప్రతికూలంగా ఉన్నటువంటి వర్గంతో పోరాడితే సరిపోద్ది. ఇప్పటికే జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అయితే తన ఫామ్ హౌస్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడు. దాదాపు ఇరవై ఇరవై ఐదు మందిని పిలిపించి ఏర్పాటు చేస్తే దానికి పది పది నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు అయితే హాజరయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అలాగే మంత్రివర్గంలో క్యాబినెట్లో కూడా ఎక్కడ కూడా ఒక బిల్లు కూడా పాస్ అవ్వడం లేదు. మన కాంట్రాక్టులు ముందుకెళ్ళడం లేదు. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇలాగే ఉంటే మనం కొనసాగడం కష్టం, వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం కష్టం అంటూ అక్కడ మీటింగ్ అయితే పెట్టారు. కానీ ఆ మీటింగ్ పూర్తి ఉద్దేశం అయితే ఎవరికీ తెలియలేదు. ఇది ఈ కాంగ్రెస్ అధిష్టానానికి కానీ లేదా కాంగ్రెస్ నాయకత్వానికి కానీ ఇటు రేవంత్ రెడ్డి గారి వర్గానికి కానీ రేవంత్ రెడ్డి కానీ తెలియకుండా రహస్యంగా పెట్టినటువంటి ఈ మీటింగ్ ఇప్పుడు రాజకీయంగా చాలా దుమారం అయితే రేపుతుంది.